జమ్మూ కాశ్మీర్లో న్యూ ఇయర్ వేళ ఉగ్రవాదుల కదలికలు దడపుట్టిస్తున్నాయి. లతీఫ్ భట్, హంజుల్లా కోసం సరిహద్దు ప్రాంతంలోని 80 గ్రామాలను జల్లెడ పడుతున్నాయి భద్రతా బలగాలు. కిష్టావర్లో 40 మంది పాక్ ఉగ్రవాదులు చొరబడ్డట్టు సమాచారం రావడంతో ఆ ప్రాంతాన్ని సైన్యం జల్లెడ పడుతోంది. టూరిస్టు సీజన్ కావడంతో పెహల్గాం తరహా నరమేధానికి ఉగ్రవాదులు కుట్ర పన్నినట్టు అనుమానిస్తున్నారు. ఓవైపు న్యూ ఇయర్ వేడుకలు, మరోవైపు రిపబ్లిక్ డే వేడుకల సందర్భంగా జమ్మూ కాశ్మీర్లో హై అలర్ట్ కొనసాగుతోంది. టూరిస్టుల సీజన్ కావడంతో జమ్మూ కాశ్మీర్లో భద్రతా బలగాలు అప్రమత్తమయ్యాయి. పెహల్గాం దాడి లాంటి ఘటనలు రిపీట్ కాకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఉగ్రవాదుల కోసం దక్షిణ కాశ్మీర్, జమ్మూ ప్రాంతాల్లో వేట కొనసాగుతోంది. జమ్మూ కాశ్మీర్ పోలీసులు, సిఆర్పీఎఫ్, సైన్యం ఉమ్మడి ఆపరేషన్ చేపట్టాయి. ఉగ్రవాది లతీఫ్ భట్ కోసం భద్రతా బలగాలు అణువణువు గాలిస్తున్నాయి. అనంతనాగ్ ప్రాంతంలో లతీఫ్ భట్ కదలికలను గుర్తించాయి భద్రతా బలగాలు. సీసీటీవీ కెమెరాల్లో లతీఫ్ భట్ దృశ్యాలు రికార్డయ్యాయి. కుల్గాం జిల్లాకు చెందిన లతీఫ్ మోస్ట్ వాంటెడ్ టెర్రరిస్ట్గా ఉన్నాడు. కాశ్మీర్ రివల్యూషనరీ ఆర్మీ KRA ఉగ్రవాద గ్రూప్లో లతీఫ్ భట్ కీలక సభ్యుడిగా ఉన్నారు. దెంగిర్పురా, ఖాజీబాగ్ ప్రాంతాల్లో లతీఫ్ భట్ తో పాటు మరో ఉగ్రవాది నక్కినట్టు గుర్తించారు. రెండో వ్యక్తిని హంజుల్లాగా గుర్తించారు. పాకిస్తాన్కు చెందిన హంజుల్లా భారత్లో భారీ కుట్రను అమలు చేసేందుకు వచ్చినట్టు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. లతీఫ్ భట్, హంజుల్లా కోసం నెల రోజుల నుంచి భద్రతా బలగాలు గాలిస్తున్నాయి. తరచుగా ఇద్దరు స్థావరాలు మారుస్తున్నారు. దీంతో వాళ్లకు ఎవరు సహకరిస్తున్నారన్న విషయంపై ఆరా తీస్తున్నారు. ఇద్దరి కోసం 80 గ్రామాలలోని ప్రతి ఇంటిని భద్రతా బలగాలు జల్లెడ పట్టాయి. లష్కరే తోయిబా అనుబంధ సంస్థగా ఉంది KRA. Pahalgam, Delhi ఎర్రకోట తరహా విధ్వంసాలకు, ఉగ్ర కుట్రలకు ప్రణాళిక రచించినట్టుగా నిఘా వర్గాలకు సమాచారం అందింది. LOC దగ్గర 80 గ్రామాల్లో భద్రతా బలగాల కూంబింగ్ చేపట్టాయి. పాకిస్తాన్ సరిహద్దు నుంచి భారీగా ఉగ్రవాదులు చొరబడేందుకు ప్రయత్నిస్తున్నారని సమాచారం రావడంతో హై అలర్ట్ ప్రకటించారు. సరిహద్దు గ్రామాలను భద్రతా బలగాలు జల్లెడ పడుతున్నాయి. ఆర్మీతో పాటు CRPF, BSF, Jammu Kashmir police బలగాలు కూంబింగ్ చేపట్టాయి. కొద్ది రోజుల క్రితం పాకిస్తాన్ 72 టెర్రర్ లాంచ్ ప్యాడ్లను మళ్లీ యాక్టివ్ చేసినట్టు నిఘా వర్గాలు గుర్తించాయి. కథువా జిల్లాలో భద్రతా బలగాలు గాలింపు చర్యలు చేపట్టాయి. ఇద్దరు అనుమానితులు సంచరిస్తున్నారన్న సమాచారంతో గాలింపు చర్యలు చేపట్టారు. ఉజ్ నది సమీపంలో రెండు వేర్వేరు ప్రదేశాలలో అనుమానితుల సంచారం ఉన్నట్టు గుర్తించారు. మరోవైపు శ్రీనగర్లో కూడా గాలింపు చర్యలు చేపట్టారు. లాల్ చౌక్ ప్రాంతంలో దుకాణాల్లో సోదాలు చేశారు. రిపబ్లిక్ డే వేడుకలను ఉగ్రవాదులు టార్గెట్ చేశారన్న సమాచారం రావడంతో గాలింపు చర్యలు చేపట్టారు. శీతాకాలం కావడంతో చొరబాట్లకు అనుకూలంగా ఉంటుందని ఉగ్రమూకలు భావిస్తున్నాయి. అందుకే పాకిస్తాన్ ISI సహకారంతో వందలాది మంది ఉగ్రవాదులు చొరబాట్లకు కుట్ర జరుగుతోంది. అందుకే భద్రతా బలగాలు టూరిస్టు కేంద్రాలపై ప్రత్యేక నిఘా పెట్టాయి. శ్రీనగర్ దాల్ సరస్సు దగ్గర కూడా కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేశారు. ఉగ్రవాదుల మద్దతుదారులపై కూడా గట్టి నిఘా పెట్టారు.